నిజంగా మా హయాంలో మేము చేసింది ఎక్కువ చెప్పుకునే తక్కువ మా చేతకాల మా వాళ్ళకు కూడా తప్పు ఉంది చేసింది ఎక్కువ చెప్పుకునే తక్కువ రాష్ట్రంలో ఐదు పైసలు పని కూడా చేయకుండా ఐదు రూపాయల ప్రచార ఆర్పాటం చేసుకున్న చరిత్ర మీది వాలంటీర్ల నెలకు పంపి జీవితాంతం జగన్ రుణపడి ఉంటామని సంతకాలు సేకరించిన చరిత్ర ఇది నిజంగానే జగన్మోహన్ రెడ్డి కొన్ని చెప్పుకోలేకపోయాడు ఏంటంటే నిరుద్యోగులకు ఇస్తానన్న డిఎస్సీ ఎందుకు ఇవ్వలేదో చెప్పలేకపోయాడు రాష్ట్రంలో గంజాయిని ఎందుకు అరికట్టలేదో చెప్పలేకపోయాడు తన సొంత బాబాయిని హత్య చేసింది ఎవరో చెప్పలేకపోయాడు ఉద్యోగస్తులకి జీతాలు ఎప్పుడు ఇస్తాడో చెప్పలేకపోయాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన వెంటన్న తల్లి చెల్లి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి ఎందుకు లేరో చెప్పలేకపోయాడు జగన్ అన్న ఇళ్ళు ఎప్పటికి పూర్తవుతాయో చెప్పలేకపోయాడు రాష్ట్రంలో మధ్య నిషేధం ఎందుకు అమలు చేయలేదో చెప్పలేకపోయాడు డాక్టర్ సుధాకర్ వంటి దళితుల మీద దమనకారణ ఎందుకు జరిగిందో చెప్పలేకపోయాడు అమరావతిలోనే ఉంటానని గృహప్రవేశం చేసి మూడు రాజధానులను మాట ఎందుకు మార్చాడో చెప్పలేకపోయాడు కాబట్టే పదకొండుకు పరిమితమయ్యాడు ఎప్పటికైనా సరే వాటన్నిటికీ సమాధానాలు చెప్పండి అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం